వీణవంక మండలంలోని లస్మక్కపల్లి, నర్సింగాపూర్ ప్రధాన రహదారిపై గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాల వల్ల తుమ్మ చెట్లు విరిగి రోడ్డుపై పడిపోగా, అదే గ్రామానికి చెందిన యువ నాయకుడు మద్దుల ప్రశాంత్ తన సొంత ఖర్చులతో జెసిబి సహాయంతో చెట్లను తొలగించి శుభ్రం చేశాడు. రోడ్లపైన పలు చెట్లు విరిగిపోయి ప్రధాన రహదారిపైనే పడిపోవడంతో వాటిని తీసేవారు లేకపోవడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతుంది. గ్రామంలో పరిపాలన కొనసాగిస్తున్న సరైన దృష్టి సారించకపోవడంతో ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అనే మాదిరిగా ఈదురుగాలులకు విరిగిన చెట్లు ఎక్కడ పడితే అక్కడే ఉండిపోయాయి. ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకొని పని చేయవలసిన నాయకులు పట్టించుకోవడం లేదు. యువ నాయకుడు ముందుకు వచ్చి తన సొంత ఖర్చుతో శుభ్రం చేయించాడు. అదేవిధంగా సొంత గ్రామంలో చనిపోయిన కుటుంబాలకు తన వంతు సహాయంగా ఆర్థిక సహాయం అందజేస్తున్నాడు. ఇలాంటి నాయకుడు మన మండలానికి ఉన్నాడంటే ఒక గొప్ప వరమని చెప్పుకోవచ్చు.
వాయిస్ ఇస్తాడా లేదా?